గ్రామ వార్డు వాలంటీర్లను కొనసాగించాలని, ఎన్నికల కంటే ముందు చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ అమలు చేయాలని CITU జిల్లా అధ్యక్ష కార్యదర్శులు PS Radhakrishna, MD Anjibabu demand చేశారు. వాలంటీర్లను కొనసాగించాలని కోరుతూ స్థానిక కలెక్టర్ కార్యాలయం ముందు ఏపీ గ్రామ వార్డు వాలంటీర్స్ యూనియన్ CTU ఇచ్చిన పిలుపులో భాగంగా వాలంటీర్లు ఆందోళన చేపట్టారు. వాలంటీర్ల సంఘం నాయకుడు సురేష్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో PS Radhakrishna, MD Anjibabu, DYFI జిల్లా కార్యదర్శి నాగేష్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి అబ్దుల్లా మాట్లాడుతూ ఎన్నికల కంటే ముందు చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ ప్రకారం కొనసాగిస్తూ 10,000 రూపాయలు వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని, పెండింగ్లో ఉన్న 6 నెలల వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వాలంటీర్ల సంఘం నాయకుడు సుధాకర్, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు రాఘవేంద్ర, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు రంగప్ప, డివైఎఫ్ఐ నగర నాయకులు హుస్సేన్, ఎస్ఎఫ్ఐ నాయకులు సాయి, అమర్, వాలంటీర్ల సంఘం నాయకులు చక్రపాణి, తేజస్, జావిద్, సురేఖ, భాను తదితరులు పాల్గొన్నారు.